Tirupati laddu కల్తీ వ్యవహారంలో విచారణ జరిపి దోషులను శిక్షించాలని మాజీ మంత్రి, Simhachalam trust board chairman Ashok Gajapathiraju demand చేశారు. ఇటువంటి తప్పులు మళ్లీ జరగకుండా చర్యలు తీసుకోవాలని అన్నారు. ప్రసాదంలో కల్తీ గతంలో ఎప్పుడూ జరిగినట్లు వినలేదు అన్నారు.
ఎన్నోసార్లు డిస్మిస్ చేశారు. డిస్మిస్ చేయడం, హైకోర్టు రిస్టోర్ చేయడం, ఇదంతా తమాషా. ఇలాంటి తమాషాలు వద్దు. మనకి ఎవరి తప్పు చేశారు, ఈ తప్పు ఎలాగైంది, what are the things that have lent itself to this, అవన్నీ రానికంట ఫైర్ వాల్స్ బిల్డప్ చేసి ముందు వెళ్ళవలసి ఉంటుంది. ఆ విధంగా ప్రభుత్వం రావాలనే మేము అనుకుంటా ఉన్నాం, కోరుతా ఉన్నాం. ఆ విధంగానే వస్తుందని మనం అనుకుంటా ఉన్నాం. ఏదైతే శాంపుల్ తీసుకుని డైరీకి పంపించడం ఎప్పుడైనా గతంలో విన్నామా ఇలాంటి ఇవి? అసలు పాజిటివ్ థింకింగే లేదు. అంతా ఈ రిలీజన్లో రాజకీయాన్ని తీసుకురావడానికి ప్రయత్నం, స్వచ్ఛతని, పవిత్ర భావాన్ని కాపాడడానికి మాత్రం రావటం లేదని విషయము మనకు అర్థమవుతుంది. ఏంటి కేసు సుప్రీంకోర్టులో? ఇవాళ జడ్జ్మెంట్ కూడా ఇచ్చారు. ఏంటా జడ్జ్మెంట్? సిట్ని ఆపలే, చేయమన్నారు కదా. ఇలాగ ఎంక్వైరీ జరగాలి, ఎవరెవరు దోషులు పట్టుకోవాలి, శిక్షించాలి. ఈ తప్పులు జరగనీకంటా చెయ్యాలి. ఇది భవిష్యత్తులో ఆలోచించాలి, పారదర్శకత వెళ్ళాలి. ఏదో పారదర్శకత వెళ్తే ఈ ఇబ్బందులు ఉండవు. మీ విశాఖపట్నంలో చెప్పక్కర్లేదు. పోయినసారి మనకి ఇక్కడ చందన్ యాత్ర జరుగుతున్నప్పుడు నీట్గా అయింది. అంత ముందర ఎన్నో సంవత్సరాలు అంత కంగారు కంగారు కంగారు. రాజకీయాన్ని ఎప్పుడు తీసుకురాకూడదు అని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇంట్లో నేను ఒక మతం, రోడ్ పైన ఇంకొక మతము. నేను ఇంట్లో ఆనెస్ట్గా ఉంటాను, రోడ్ పై నాకంటే పెద్ద క్రూక్ ఉండరని రుజువు చేస్తా ఉంటాను. This is not the way we go.
ఇది మంచి పని కానే కాదని నా భావన. అందరినీ రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం, దయచేసి ఈ అండ్ గవర్నమెంట్కి డిమాండ్ చేస్తా ఉన్నా, మీ పైన బాధ్యత ఎక్కువ ఉంది. ఆ బాధ్యతను నిర్వహించాలి, నిర్వహిస్తున్నారని నాకు నమ్మకం కూడా ఉంది. ఎంతైతే కొన్ని స్టెప్స్ తీసుకున్నారు, ఇంత ముందర స్టెప్స్ తీసుకోవడానికి నిరాకరించేవారు ఇప్పుడు స్టెప్స్ కాస్త కొంత తీసుకుంటున్నారని విషయము మీ ద్వారా అందరికీ మనవి చేస్తా ఉన్నాను. They have to put an end to all this. లేకపోతే దొంగలు నీతుల్ని బోధిస్తా ఉండి మమ్మల్ని వినమంటే కొంచెం కష్టం అవుతుందని మా భావన. This is what we are trying.